చిత్తూరు జిల్లా పుంగునూరు నియోజకవర్గం పులిచెర్ల మండలానికి చెందిన జెడ్పీటీ సభ్యులు మురళీధర్ ఆధ్వర్యంలో మండలంలోని పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు తమ పదవులకు రాజీనామా చేశారు. అలాగే చిత్తూరుకు పార్టీ కార్యాలయానికి వెళ్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా పత్రాన్ని సమర్పించారు. జెడ్పీటీసీ సభ్యుడు మురళీధర్ తన పదవికి రాజీనామా చేస్తూ కలెక్టరేట్లోని అధికారులకు తన రాజీనామా పత్రాన్ని అందజేశారు. ఆ సంగతి ఏంటో మనం ఈ వీడియోలో చూద్దాం. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం పులిచెర్ల మండలానికి చెందిన జెడ్పీటీసీ సభ్యులు టి మురళీధర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మర మరియు తన పదవికి రాజీనామా చేశారు. ఆయన అధ్యక్షతన పలువురు ఎంపీటీసీలు, సర్పంచులు, వైస్ ఎంపీపీలు పార్టీకి పదవులకు రాజీనామా చేశారు. ఈ సందర్భంగా వారు చిత్తూరుకు వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తమ రాజీనామా పత్రాన్ని సమర్పించారు. ఆ జాబితాలో సర్పంచులు షకూర్, ఉషారాణి, రాణమ్మ, మధు, అనిత, వెంకటేష్, సరస్వతి సర్పంచులు పార్టీకి పదవులకి రాజీనామా చేశారు. అలాగే ఎంపీటీసీలు అయితే రెడ్డి బాబుల్లా, మంజుల వీరిద్దరు కూడా పార్టీకి, వైఎస్ఆర్ పార్టీకి మరియు పదవులకి రాజీనామా చేసిన జాబితాలో ఉన్నారు. పులిచెర్ల మండలం వైస్ ఎంపీపీలు రాశి ప్రసాద్, ఈశ్వరి గోవర్ధన్ కూడా పార్టీకి పదవులకి రాజీనామా చేసినట్లు ఈ సందర్భంగా తెలిపారు. తమకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రాముఖ్యత లేదని, సరిగా పట్టించుకోవట్లేదని ఈ సందర్భంగా వారు వ్యాఖ్యానించారు. ఇప్పుడు మనం చిత్తూరు జెడ్పీ బంగ్లా ముందరు వారు విలేకరులతో మాట్లాడుతున్న దృశ్యాలను చూస్తున్నాం. పులిచెర్ల మండలానికి చెందిన కొండా మురళి జిల్లా పాల ఏకరి సంఘం అధ్యక్షత తత్వానికి మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా ఈ సందర్భంగా సమర్పించారు.